యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. చింతామణి పరిసర ప్రాంత ప్రజలకు చింతామణి హోసన్నా మందిర్ వారి ప్రత్యేక ఆహ్వానం. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్నా హోసన్నా 3వ వార్షికోత్సవ ప్రార్థనా కూడిక నిర్వహించు తేదీ 2024 అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 9:30 లకు. నిర్వహించు స్థలం హోసన్నా మందిర్, గాంధీనగర్, టమాటా మార్కెట్ దగ్గర, చింతామణి. వాక్యోపదేశకులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసన్నా మినిస్ట్రీస్, రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్. వాక్య పరిచర్య చేసి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
పదే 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 ఉచ్చరించి ప్రార్థన చేయండి. యేసు నామములో కార్యాలు జరుగునుగాక. మీరు ప్రార్థించేటప్పుడు ఏదైతే ఉచ్చరించి ప్రార్థిస్తున్నారో అది పొంది ఉన్నాము. మీరు ప్రార్థన ముగించుకొని బయలుదేరి వెళ్ళేటప్పుడే నా దేవుని మహిమ కలిగిన కార్యాలు మీ చెవిని వినబడబోతున్నాయి. మీరు చూడబోతున్నారు, మీరు అనుభవించబోతున్నారు.
రండి, కుటుంబ సమేతముగా పాలు పంపులు పొందండి, నవనూతనమైన దైవాశీర్వాదములు పొందుకొనండి. నిర్వహించు తేదీ 2024 అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 9:30 లకు. నిర్వహించు స్థలం హోసన్నా మందిర్, గాంధీనగర్, టమాటా మార్కెట్ దగ్గర, Chintamani. Watch live on our YouTube channel Hosanna Ministries RJY. ప్రేమతో ఆహ్వానించువారు హోసన్నా మందిర్, బెంగళూరు. వివరములకు 7330759181 మరియు 7349706433. హోసన్నా 3వ వార్షికోత్సవ ప్రార్థనా కూడిక. అందరూ ఆహ్వానితులే.